సార్, మీరు మీ జీవితంలో చూసిన ఫస్ట్ సినిమా ఏంటి థియేటర్లో, మీకు గుర్తుందా? సార్ మీరు చెప్పండి, మీతో స్టార్ట్ చేద్దాం.
మేము చూసిన ఫస్ట్ సినిమా
పోనీ మీరు అసలు సినిమా ఊహ తెలిసినప్పుడు చూసిన సినిమా ఏంటి? ఫస్ట్ సినిమా అవ్వక్కర్లేదు, బట్
అంటే ఫస్ట్ కాదు కానీ ఒక ఇంపాక్ట్ఫుల్ సినిమా అయితే ఖైదీ.
Khaidi cinema is the most impactful cinema.
అది సూపర్, అది ఇప్పటికి మర్చిపోలేను. 6 టైమ్స్ చూసాను నేను.
Khaidi cinema.
I was in second class third క్లాస్లో ఆ రోజుల్లో 6 టైమ్స్ చూసాను. అది రోజు ఇంట్లో గోలేక దానికే తీసుకెళ్ళా.
సార్ మీది ఫస్ట్ సినిమా మీరు చూసిన?
నేను విష్ణు సార్ది ఫస్ట్ ఫిలం నాగరహావు అని, ఇంకా చిన్న ఇదే బట్ గ్లింప్సెస్ గుర్తుంది, వేగ్గా గుర్తుంది.
వేగ్గా అలా గుర్తుందండి. సార్ మీరు?
నాకు అస్సలు గుర్తులేదు. ఈ జాకీ చాన్ సినిమా ఏమంటున్నాను.
సార్ మీరు?
నేను చిన్నప్పుడు అది ఏ సినిమా చూసాను తెలీదు, చూస్తున్నప్పుడు అది నాకు ఈ సినిమాలో కూడా డైలాగ్ ఉంటుంది, ఆ స్క్రీన్ మీద చూసి దేంటి వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు మార్చుకుని ఎక్కడికి వెళ్ళి మార్చుకుని వచ్చేస్తున్నారు స్క్రీన్ మీదకి అనుకున్నాను నేను ఫస్ట్ టైం.
అంటే
స్క్రీన్ వెనకాల ఎవరో ఉండుంటారు, they are changing and coming on to the screen again అనుకున్నా ఫస్ట్ థింగ్.
ఇప్పుడు నువ్వు చెప్పిన సినిమాలో డైలాగ్ ఉంది, ఆ డైలాగ్ తర్వాత ఒకటి జరిగింది, అది నీకు జరిగిందా?
అది జరగలేదు, బాగా చిన్న సార్.
ఆ సినిమా చూస్తే తెలుస్తుంది, బాగా నోట్ చేసుకోండి. ఇప్పుడు ఏదైతే డైలాగ్ అన్నాడో, ఏది క్లోజ్ ఏది ఏదైనా అదా, ఇప్పుడు డైరెక్టర్ గారు ఏదైతే డైలాగ్ అన్నారో అది సినిమాలో ఉంటుంది, దాని తర్వాత ఒకటి జరుగుద్ది.
అది ఏమన్నారైనా
అదే జరిగిందా, పక్కన ఎవరైనా ఉన్నారా కూడా కనుక్కోవాలి.
నాకు జరిగిందా? తెలీదు
అది తెలియదు మీ లైఫ్ తెలియదు, మీకు జరిగిందో రోజు జరుగుద్దో
అది అది మీకు తెలియాలి మరి పర్సనల్ లైఫ్లో.
సార్.
తెలియదు నాకు.
ఇప్పుడు అది చూడండి సార్. సార్ వద్దు సార్, వద్దు. ఓకే కూల్.
అది జరగాలని చెప్తారో అని తెలియదు నాకు. ఇదైతే జెన్యున్గా వచ్చింది.
ఈయన నన్ను తిడుతున్నారా? ఇది అది మంచి, నాకు సినిమా తెలియదు, మీ అందరికీ
27th అర్థమవుతుంది ఇప్పుడు నేను ఏం చెప్పాను అనేది.
27th అర్థం అవుతుంది. ఓకే, సెట్లో what was the most difficult thing for you? అంటే ఇంకా నా వల్ల కాదురా అని బాబు గివ్ అప్ చేసిన రోజు ఏదైనా ఉందా?
నేను యూజువల్ టెన్షన్ పార్టీ, సో రావడమే టెన్షన్ మనకి.
రాగుని టెన్షన్తో వస్తారు. సార్ ఇప్పుడు I'm putting in the spot, ఇద్దరిలో ఎవరితో మీరు more comfortable working on set?
Comfort
సెట్లో డైరెక్టర్కి కంఫర్టా?
బేసిక్గా అది
ఆ పదం ఎక్కడో విన్నట్టుంది కదా మే.
With whom were you more comfortable? Upendra sir తోనా, రామ్ సార్ తోనా?
ఫార్చునేట్లీ ఫార్చునేట్గా నాకు యాక్టర్స్ నుంచి ప్రాబ్లం రాలేదు.
ఒక్కటే చెప్పాలి.
నాకు వేరే అన్నీ ఉంటాయి, అదర్ డిపార్ట్మెంట్స్, కాజ్ అది
కాస్ట్యూమ్స్ అని, మేకప్ అని, ఏదో ఒకటి.
నేను రాజమండ్రిలో బోట్లని అది
crowd and all that, బోట్లు, అది కరెక్ట్గా బోట్ లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్ళమంటే అది అప్పుడు ఎయిర్ వచ్చి రైట్కే తిరుగుతుంది. So all this that అలా స్కిప్ బోట్.
so that was తెలివిగా భలే నెక్స్ట్ భలే అలా లైట్గా దాని అలా స్కిప్ కొట్టి బోటు రాజమండ్రి బోటు వైపు తీసుకెళ్లారు మీరు.
బోర్డుకి వెళ్ళిపోయారు.
Okay sir, one thing that you really love about your director?
Very honest film maker. And if you see MSMP కూడా ఊరికే ఇప్పుడు అందరూ కామెడీ అని చూస్తారు కానీ వెరీ సెన్సిటివ్ పాయింట్ ఒకటి పట్టుకుని చెప్తాడు. So that I think very few film makers have. So దీంట్లో ఈ సినిమా చూస్తే అదే అంటున్నా, ఈ సినిమా చూసిన తర్వాత I think Mahesh మీద చాలా రెస్పెక్ట్ వస్తుంది for the entire industry or audience.
Sir మీకు?
హానెస్టీ. ఎన్నిసారి నేనే డైరెక్టర్గా ఇదిగా చాలాసారి డిస్కషన్ చేస్తామో, చేస్తే ఇది కరెక్ట్ అని అంత కన్విన్స్ చేస్తారు, అంత పర్ఫెక్ట్గా ఉంటారు. ఒక్క అక్కడ ఇక్కడ మార్చారు, ఇదే కావాలి, ఇలాగే కావాలి, ఇంతే కావాలి అని అంత పర్ఫెక్షనిస్ట్.
సార్ అసలు మీరు ఏమోంచి నేను టెన్షన్ పార్టీ అంటారు, సార్ ఏమోంచి మీరు పర్ఫెక్షనిస్ట్ అంటారు. అసలు మీరు చెప్పేదానికి ఆయన చెప్పేదానికి అసలు
కాదు, పర్ఫెక్షనిస్ట్గా ఈ టెన్షన్ ఉంటుంది.
అది ఏమో చూసావా, చాలా కాంట్రాస్ట్ సో వరల్డ్లో.
నేను ఏదో రోజు నిజంగా సెట్కి పిలుచుంటే అసలు మనం మొత్తం అన్ని చదివేసేవాడిని, అసలు ఏంటి ఏం జరిగింది అని చెప్పేసి.
అది ఇన్సెప్షన్ అంటారు అనమాట. ఒకళ్ళు ఎవరు వరల్డ్ వాళ్ళు ఉంటారు, సో వాళ్ళు చూసిన పాయింట్ ఆఫ్ వ్యూ నేను అలా అనిపించి ఉండొచ్చు. కానీ నాకేంటంటే సినిమా వర్కౌట్ అవ్వాలి, ఆ సీన్ వర్కౌట్ అవ్వాలి. దానికి మనకి ఆ సీన్ మీద కాకుండా చాలా ఎక్స్ట్రా ఫ్యాక్టర్స్ అన్నీ వస్తూ ఉంటాయి మనకి. సీన్ అంటే యాక్టర్స్ని పిలిచి షార్ట్ చెప్తే సరిపోదు కదా, అది అరేంజ్ చేసే ప్రాసెస్లో బోల్డ్ కాంప్లికేషన్స్ ఉంటాయి. అవి హ్యాండిల్ చేయడానికి హెడేక్ వచ్చేస్తూ ఉంటాయి.
హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే ప్రొడ్యూసర్ వర్కౌట్ అవ్వాలి.
సార్ అక్కడికి వస్తుంది సార్, మీరు చెప్పండి, మీకు one easy thing about producing and one most, అంటే ఈజీ థింగ్ ఏముంటుందేమో ప్రొడక్షన్లో, మీకు ఒక ప్రొడ్యూసర్కి లేదా మీరు ప్రొడ్యూసర్ని రిప్రజెంట్ చేస్తూ మీరు మాట్లాడితే మీకు బాగా కష్టమైంది ఏంటి యాజ్ అ ప్రొడ్యూసర్? అంటే మనీ స్పెండ్ చేయడం కాకుండా what is the most difficult thing?
అంటే ఏముంటుందండి, స్టార్ట్ టు ఫినిష్ ఒకటి అనుకుంటాం, ఓ బడ్జెట్, ఆ బడ్జెట్లో అయితే వెరీ వెరీ కంఫర్టబుల్, అవ్వకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే.
చాలా సింపుల్ గా ఆయన వన్ వర్డ్ గా అయితే ఓకే, అవ్వకపోతే ఇబ్బంది, అంతే సింపుల్ గా.
అంతే అంతే అంతే.
ఓకే సార్, మీకు సెట్ లో who is your favourite person? వీళ్ళు ముగ్గురులో మీ ఫేవరెట్ ఎవరు? ఒక్క పర్సనే చెప్పాలి, చెప్పండి, who is your favourite person?
కాదు, మా అందరికీ మేమంతా ఉపేంద్ర గారిని తెచ్చుకున్నాం కాబట్టి అక్కడి నుంచి యాజ్ ఎ రెస్పెక్టబుల్ అండ్ ఆయనకున్న స్టేచర్ కానీ దీనికి కానీ మా అందరికీ డెఫినెట్గా, నా ఒక్కడే కాదు రామ్ గారికి కానీ డైరెక్టర్ కానీ అందరికీ ఉపేంద్ర గారు అంటే బాగా ఇష్టం.
సార్ ఇప్పుడు మీ ఫేవరెట్ ఎవరో చెప్పండి. Who is your most favourite person on set?
డెఫినెట్గా డైరెక్టర్ ఎక్కడ ఉంటారో ఆయన ఫేవరెట్. బట్ నేను కొన్ని షార్ట్స్ చూశాను actually, I really felt actually ఇతను ఎంత ఇన్నోసెంట్గా, అది ఏంటో తెలియకుండా ఆ క్యారెక్టర్ అయిపోయారు ఇతను. He such a wonderful artist and dancer, అందరికీ తెలుసు, నేనేం చెప్పేది వద్దు. బట్ దీంట్లో I could see that actually మీరు చెప్పారు కదా ఒక స్టార్ని ఒక ఫ్యాన్లో ఎలా చూసేది, నాకు 100% ఒక ఫ్యాన్ ఇది ఉంటుంది కదా, ఆ ఇన్నోసెన్స్, ఆ ఇది, ఆ ఫోర్స్, అది చెప్పకూడదు, క్లైమాక్స్ మళ్ళీ చెప్పకూడదు. అది ఇది మీరు చూడండి యాక్చువల్లీ,
ఆయన చూస్తున్నారు, రామ్ గారు ఇలా చూస్తున్నారు, ఏమన్నా టక్కుమని చెప్తున్నారు.
అలా పట్టేసుకున్నాడు
పట్టేసే వద్దు అని. You should see actually. I really అందరూ లవ్లో పడిపోతారు ఇతనితో.
సార్, నేను మీకు తర్వాత మీ మేనేజర్ కొన్ని వాట్సాప్ లో కొన్ని ఫార్వర్డ్ ఫొటోస్ పంపిస్తాను. ఆయన మీద లవ్ లో కాదు అసలు మొత్తం ఇట్లా ఈత కొడతా ఉంటారు ఫ్యాన్స్ అందరూ, నెక్స్ట్ లెవెల్. సార్ ఇంకొకటి, మీరు ఎప్పుడైనా మీ లైఫ్ లో ఒక క్యూలో నించొని సినిమా థియేటర్కి టికెట్స్ కొనుక్కున్నారు అప్పట్లో?
నేను కొనుక్కున్నాను.
మీరు కొనుక్కున్నారు back then, before all this?
ఇప్పుడు గుర్తుంది, ఒక థియేటర్కి వెళ్ళాము, మా ఫాదరు మదరు నా బ్రదరు నేను నలుగురే వెళ్ళి క్యూలో నిలుచుకుంటే ఓన్లీ 2 టికెట్స్ అని ఫాదర్ మదర్కి దొరికింది, మనకు దొరకలేదు.
అయ్యయ్యో
టెన్షన్లో మళ్ళీ వెళ్ళి క్యూలో నిలుచుకుంటే ఇంకా గుర్తుంది, లాస్ట్ మనకి 2 టికెట్స్ ఇచ్చి సోల్డ్ అవుట్ అని చెప్పారు. వావ్ అని.
సార్ మీరు?
మాకు చాలా విజయవాడ మాది, మాకు స్టార్టింగ్లో అర్థమయ్యేది కాదు. ఇప్పుడు మ్యాట్నీ అంటే 12:30కి వెళ్ళినా సరే టికెట్స్ అయిపోయినాయి అనేవాళ్ళు. అది ఎప్పుడు టికెట్లు ఇస్తున్నారు ఏంటని అర్థమయ్యేది కాదు. తర్వాత we came to know morning 3 o'clock 4 o'clock all shows ఇచ్చేస్తారు. అలా మార్నింగ్ 3కి 4కి వెళ్ళి సినిమాకి ఏ షోకి టికెట్ దొరుకుద్దో తెలియదు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మన అటెంప్ట్ ఏమో నూన్ షోకి ఉంటుంది, అది ఫస్ట్ షోనో సెకండ్ షో దొరుకుతుంది. అలా ఎన్ని సినిమాలు వెళ్ళి తెచ్చుకున్నాము.
మీకు టికెట్ దొరికితేనే I still రిమెంబర్, నేను వైజాగ్లో జగదాంబ, నేను వైజాగ్లో జగదాంబ టికెట్ దొరకదా, పెద్ద క్యూలు
వైజాగ్ అంటే మీకే కాదు మాకు తెలుసు జగదాంబ. వైజాగ్లో జగదాంబ
సార్, అంటే అది చిన్న ఫ్లోలో అలా వచ్చింది. సో జగదాంబ సెంటర్ థియేటర్లో నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఖుషీ మూవీ అనుకుంటా. ఖుషీ మూవీకి మెడ నొప్పి సార్, అప్పుడు దొరకడమే ఎక్కువ టికెట్. ఒక్కటి రెండు టికెట్లు ఉంటే నేను మా అన్న, నాకు అసలు గుర్తులేదు వేగ, నేను మా అన్న ఇలా మెడ ఇలా ఇలా చూసి ఇలా ఇక్కడ కూర్చొని ఇలా చూసుకుని వెళ్ళాం. బట్ ఇంకా ఆ అరుపుల్లో ఆ గోల్లో అసలు మాకేం తెలియలేదు. సో ఇప్పుడు ప్రతి సినిమాకి యాజ్ అ టీమ్ మీరు అందరూ చాలా ఎఫర్ట్స్ పెట్టి ఒక సినిమా ప్రొడక్ట్ని బయటికి తీసుకొస్తారు. బట్ ఆడియన్స్, ఇప్పుడు నేను ఒక ఫ్యాన్, ఇప్పుడు నేను మీ నలుగురికి ఫ్యాన్, నేను ఒక ఫ్యాన్ కింద వచ్చి నేను ఎందుకు ఆంధ్ర కింగ్ చూడాలి అని మిమ్మల్ని అడిగితే మీ నలుగురు ఆడియన్స్కి ఏం చెప్తారు?
ఫ్యాన్ అనేవాడు ఫస్ట్ క్వశ్చన్ అడగడు, ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అని అడుగుతాడు.
సార్ సార్ ఎందుకు అంటే సార్ సార్ అంటే అడుగుతాం కదా నేను ఇప్పుడు సరే యాజ్ అన్ ఆడియన్స్ నేను ఫ్యాన్ కాదు, ఇది లేదు, ఆ ముందు తీసేయండి, ఓకే నేను కాదు, యాజ్ అన్ ఆడియన్స్ నేను వచ్చి అడుగుతా మిమ్మల్ని, నేను ఎందుకు ఆంధ్ర కింగ్ చూడాలంటే మీరేం ఆన్సర్ చేస్తారు?
అందుకనే ఫ్యాన్ అయ్యాడు. అది ఓకే ఓకే, ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ట్రైలర్ చూడండి, టీజర్ చూడండి, పాటలు వినండి, వైబ్ చూడండి, నచ్చితే చూడండి. చూసాక నచ్చుద్ది నేను చెప్తా,
సింపుల్, కట్టే కొట్టి తెచ్చి చూసాక నాకు ఖచ్చితంగా నచ్చేసి వస్తారు.
నచ్చుదని చెప్తా.
సార్ మీరు చెప్పండి.
నాకెలా అనిపిస్తుందంటే ఫ్యాన్స్ ఈ ఫిలం చూసిన తర్వాత చెప్తారు, ఎందుకు ఇలాంటి ఫిలం ఇంతవరకు చేయలేదు అని చెప్తారు. ఫిలం చూసిన తర్వాత ఇలాంటి మన కోసం ఒక్క ఫిలం ఎందుకు చేయలేదు అని, అంత ఎక్స్ట్రాండరీ ఒక
యా యా.
Impactful film
value ఉండే ఇది అది. You feel that actually. నాకేమో అంత 100 కాదు 1000% కాన్ఫిడెన్స్ ఉంది. <laughs>
అండ్.